నువ్వు ఫస్ట్ నీకు శేఖర్ గారు Hyderabad పోతున్నా, నిన్ను Hyderabad పంపిస్తారా? పా పా, నువ్వు పా ఫస్ట్ పా, Hyderabad పంపిస్తాను నిన్ను. పా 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 పా. Bye Sandy, Sandy bye. వస్తుందిలే. ఏం నువ్వు ఏడుస్తున్నావురా?
సాయంత్రం తెప్పానా? సాయంత్రం తెప్పానా?
నిజం చెప్పు, నేనేమనుకోను.
చిన్నప్పుడు బాగుండదు, చిన్నప్పుడు బాగుండదు.
ఏంది శాండీనా? వస్తుంది శాండీ, వస్తుంది మరి. ఒకవేళ కరెంట్ ఉండింటే మొత్తం కరెంట్ వస్తుండే.
నువ్వు లేదా?
పా కారెక్కు పా. ఏ ఏ వారే పా తీసుకోమని.
రే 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 ఇంకొకసారి అల్లరి చేయలేరా ప్లీజ్ రా, ప్లీజ్ పంపించదురా ప్లీజ్ రా. రే రే
శ్రీ శ్రీ లే ఏ శాండీ ప్లీజ్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకొని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది జరగని యారు దబ్బినారు? ఇది యాడ శాండీ తిక్కది ఆడిపోయింది.
ఇప్పుడు ఇద్దరు క్లీన్ చేయాలి.
ఏం శాండీ కూలర్ కూడా దొబ్బుతావా?
చూడు ఎంత ఎంత గలీజంటే నీళ్ళన్నీ దొబ్బింది, కూలర్ పోదు పోతుంది.
దానికి కాలు ఆడిపోయింది, కాలు సరిగ్గా లేదు కదా. సరిపోయింది. క్లీన్ చేయము ఇది ఇంత
నేను చేయను, ఇద్దరు చేయండి మీరే.
మన మా మాట చేయి.
ఏమైంది?
ఏ తిక్క శాండీ అంత తిక్క తిక్క చేసుకుంటా ఎట్ట నీళ్ళు చల్లినావు? ఏం శాండీ కూలర్ మీకోసమే కదా పెట్టింది, దాన్ని కూడా ఉన్నివా? నిన్ను Hyderabad పంపిస్తారా? పా పా నువ్వు పా ఫస్ట్ పా, Hyderabad పంపిస్తాను నిన్ను. పా పా పా.
ఏ శాడి
యాడివే జరుగు ఇది ఆగు. కాదు ఏం పైన అంతా చేసి వచ్చి మరి తెలుగు దాంట్లో కూర్చుని ఆగు. శేఖర్ గారికి ఫోన్ చేసి Hyderabad పంపిస్తా. వాడు ఎట్టి ఈరోజు Hyderabad పోతున్నాడు. ఆగు శాండీ చెప్తా నీకు కథ, ఆగు.
హలో, Hyderabad పోతున్నా
లే లే ఆడను ఇప్పుడు, ఆడను కరెక్ట్ ఇప్పుడు ఇటు కాదు కదా, ఇటు ఇంటికాడ శాండీని తీసుకోబోదు.
ఇప్పుడు. ఇంకా ఇంటికాడ ఉన్నా, ఇంటికాడ నుండి బయలుదేరుతున్నా. ఎందుకు?
ఏ నువ్వు రాలే చెప్తా ఫస్ట్, నువ్వు ఇంటికాడ
5 minutes later.
బాలే తీసు ఫస్ట్ దాని కారెక్కి. నేను దీన్ని నీడే పెట్టుకుంటా రెండు నాలుగు అద్దను 2 days ఆడ పెట్టుకో.
మా శ్రీని వదిలిపెట్టి నేర్చుకున్నా.
ఏమొద్దు పో.
అది తిక్క చూడుకో.
పాటలు పాటలు 2 రోజులు పెట్టుకుంటేనే మనోడికి మోయా మోయా అయింది శేఖర్ గానికి. ఇంక నన్ను Hyderabad తీసుకుపోతున్నా. ఏ శ్రీ ఆగు ఆగు, యాటికి పోతున్నావు? ఏం పేరు నీ పేరు? స్త్రీనా శ్రీనా? ఏ అబ్బా అబ్బా మటన్ తిన్నట్టున్నావు దేవర్లో బాగా. అబ్బా
<laughs> ఏయ్ రా ఇట్రా, కారెక్కో పా, కారెక్కో పా పా, ఇంక పంపించే పారా. ఇంక అస్సలు వద్దే వద్దు, ఇంకా తీసుకోని బా శాండీ. వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయ కారు. ఇంగిడు ఉంటే శ్రీ ఈడే ఉంటుంది పో. శ్రీ కమియర్ నాన్న, దా ఇట్రా నాన్న, నువ్వు ఇట్రా, దా ఇంట్లోకి రా శ్రీ, నువ్వు పా ఇంట్లో పా.
పో అడిగాడు.
ఏ మళ్ళీ శ్రీని పట్టుకోపట. ఏ కారు ఎక్కటం లేదు అది. ఏ యాలేదు, ఇది జంటే పంపిస్తున్నాం. శ్రీ ఇట్రా శ్రీ, నువ్వు తోలుకోంబాలి ఇంక పా పా. ఈడ్స్ అసలు ఈ సకాలే వద్దు ఇంకా.
మా శ్రీని పట్టుకో.
ఏ శ్రీ, ఏ శ్రీ, ఓ అది చూడుగా అస్సలు కారు రానంటుంది. వద్దు శ్రీ, శ్రీ దీన్ని పంపించేద్దాం మనం, మనం ఈడే ఉందాంలే శ్రీ. అస్సలుగా కారు ఎక్కాలని ఎంత దండలాడుతుంది చూడు. ఏ ఏ శ్రీ, ఇద్దరు లోపల తిక్క తిక్క వేస్తుంది తీట పండ్లుగా. Sandy bye.
Sandy ఎక్కించుకుని పోతున్నా. వేసిందో పోతున్నా, ఇంకా ఎక్కించుకొని పోతా శాండీని.
సరేలే.
తీసుకోవాలా?
యావద్దు.
ఏంది ఎందుకు తీసుకోం పోన్లే, వద్దు మనం దీన్ని పెట్టుకుందాం శ్రీని.
యావద్దు.
సరేనా? సర్లే తిప్ప పాప.
2 రోజులు.
ఏ శ్రీని పట్టుకోరా, శ్రీని పట్టుకో పట్టుకో, శ్రీని పట్టుకో, అట్టే గట్టి పట్టుకో, అట్టే పట్టుకోండి, అందరు పట్టుకోండి, అందరు పట్టుకోండి. పాప
ఇలాగైతే పోయి కదా మరి.
ఏ ఏ వారే, ఏ శ్రీ ఇక్కడ రా. వా ఇది వదిలిపెట్టడం లేదు వాళ్ళనిగా. ఆడు చూడు అది ఎంత దండలాడుతుంది చూడు. నువ్వు ఉన్నావు అట్టే కార్లో ప్రశాంతంగా కూర్చున్నావు.
ఒరే చెప్పిన నేను కూడా తనలాడుతున్నారు లోపల. ఏమంటే డోర్లు వేసారు, డోర్లు ఎట్ట తెరుచుకునేది? నీ యాలి డోర్ ఓపెన్ చేయరా నేనత్తా.
ఉండు ఉండు, ఉండు. బండి పోనాగు, బండి పోనాగు. ఆ శ్రీ ఆడుందిరా, ఆ శ్రీని పట్టుకోండి. ఆడే పట్టుకో, అట్టే పట్టుకో, అట్టే పట్టుకోండి. కాదు ఒక్క నిమిషం. ఏం సింధు?
ఏమి పంపిస్తావా?
ఏ వద్దా చెప్పు, గట్టి చెప్పు కొద్దిగా తొందర.
శాండీ అల్లరి చేయలేకపోతే ఉన్ని, శాండీ అల్లరి చేస్తే వద్దు.
చేస్తుంది కదా ఇంకా అది, అందుకే పంపిస్తున్నావు. నువ్వెందుకు ఏడుస్తున్నావు
ఏం నేనేమో నేర్స్తున్నానా?
మరి? కంట్లో నీళ్ళు వస్తున్నాయి.
ఏడుస్తున్నాయి.
లేదు. ఏ ఏ ఏ ఏ అవ్వా నిజంగానే పంపిస్తున్నా శాండీని.
ఏంటికి?
ఏంది అంత అల్లరి చేస్తుంది, ఎంత అల్లరి అనుకుని.
చేసేసి బాగా చేసింది.
ఏ లేదు పంపిస్తున్నాగా, దాన్ని పెట్టుకొని అడుగు చూడు, చూద్దురట్రా నువ్వు. గా అది ఉంది కదా, అది పెట్టుకొని దాన్ని పంపించేస్తున్నాం శాండీని, శాండీని.
ఉంది. వద్దు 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 వద్దు.
ఒరే అవ్వ కూడా ఆఖరికి వద్దొద్దు అంటుందిరా, ప్లీజ్ రా వద్దురా.
ఏ అంత లేదు పాప, ఇప్పుడు తిక్క కుదురుతుంది పోనీకి తిక్కదాన. బాయ్ చెప్పండి అందరంగా. సరే సరేలే.
పా శ్రీ మనకే ఇప్పుడు. శ్రీతో ఆడుకోండి. నేను పోను, దాని ఒకటే పంపించిన. ఏ లేదు. ఏయ్ ఏ ఏయ్ లే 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 శేఖర్ శేఖర్ ఆగు. అబ్బో నాయనా. ఏ ఏ ఏ ఏ స్వామి స్వామి రే రే ఆగా రే రే శ్రీ శ్రీ లే ఏ శాండీ ఏయ్ మరి ఉంటుంది Hyderabad వరకు వచ్చేటట్టుందా? ఏమి మరి అల్లరి చేస్తావా? తీట పనులు చేస్తావా ఇంట్లో? అది పరిగెత్తొస్తుందిలే. రెండుసేపు ఆగు, ఒక్క నిమిషం ఆగు. శ్రీ రా. శ్రీ ఏం కాదురా, ఏమి పోతావా నువ్వు? నా దగ్గర ఉండు. ఏ ఏ బాయ్. అక్కడ శాండీ ఉంది రాడు బేబీ, బాయ్.
Sandy bye.
Okay Sandy అయితే పోతుంది అక్కడ. ఇంకా శాండీ పంపించిన దానికి బాధ ఉంది నీకు ఇప్పుడు? నిజం చెప్పు, నేనేమనుకోను.
నిజంగా చిన్నప్పుడు బాగుండదు, చిన్నప్పుడు బాగుండే.
మరి ఏం చేస్తావు? అల్లరి చేస్తుంది మరి, గట్టి మాట్లాడు.
మళ్ళీ అల్లరి చేసే పంపించేసావా? మళ్ళీ అల్లరి చేసే పంపించేసావా?
మరి పంపియాలి మరి, తప్పదు ఇంకా అంతరంగా అల్లరి చేస్తుంటే.
మళ్ళీ శాండీ ఉంటుంది ఆడ, శాండీ ఉంటుంది ఆడ.
ఏ ఆగు ఆగు శ్రీ. ఇల్లు తెలుసు కదా దీనికి. పా.
చిన్నప్పుడు ఉందంటివే, చిన్నప్పుడు ఉందని చెప్పినావే, ఇప్పుడు
మా డోర్ తెరిమా.
బాధ అవుతుంది.
ఏం కాదులే సింధు, వస్తుందిలే మరి చూద్దాం. నీకు బాధేస్తుందా? నీకేం ఏడుస్తున్నావు కదా?
నీకెట్లుందన్న మళ్ళా?
నాకా? నాకు కూడా
అన్న కన్నీళ్ళు వచ్చినాయి. అన్న నీకు కన్నీళ్ళు వచ్చినాయి.
నాకేం కన్నీళ్ళు రాలేవు. అయితే మన శాండీని అయితే పంపించేసినాము. శ్రీ అయితే ఈడుంది. వీళ్ళందరైతే ఇంకా బాధపడుతున్నారు. ఈ పాప ఏకంగా ఒకటేసారి ఏడుస్తుంది. ఈ పాప అయితే ఏం ఏడుస్తున్నావు? శాండీని పంపించిన దానికే? ఏడుసొద్దు, ఏం కాదులే, వస్తుందిలే శాండీ, మరి వస్తుంది.
అయ్యయ్యో
అయ్యో వస్తుంది మరి శాండీ వస్తుంది. ఏంది శాండీనా? వస్తుంది శాండీ, వస్తుంది మరి, వస్తుంది స్రవంతి శాండీ. ఏం నువ్వు ఏడుస్తున్నావురా?
శాండిని తెప్పానా?
ఏంది?
శాండిని తెచ్చి
మళ్ళీ శాండీ వస్తుంది 2 డేస్ తర్వాత.
ఏ ఏ దాని ఎందుకు కొట్టిపోతున్నావు స్వామి? శ్రీ పడుకో శ్రీ, నువ్వు ఏం కాదులే, ఏం కాదులే నాన్న. ఎందుకు ఏడుస్తున్నావు స్రవంతి? ఏడ్సొద్దు, శాండీ వస్తుందిలే నాన్న, వస్తుందిలే, వస్తుంది, ఏడ్సొద్దు నాన్న, శాండీ వస్తుందిలే, వస్తుందిలే మరి. ఓ 2 డేస్ తర్వాత పిలిపిస్తాలే.
శాండీ, ఏ శాండీ,
ఏ శ్రీ యాన్నవే నన్ను పంపించి ఇంట్లో ఉందామనా? నేను అస్సలు పోను, కారులోంచి దుంకొచ్చినాను. అసలు ఈ ఇల్లు మంది, నేను కట్టించింది ఈ ఇల్లు. ఈ చిప్ప కటింగ్ కూడా అన్నాడు, నేను కట్ చెప్తా, నన్నే కారెక్కిస్తాడా.